Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ మన వీడియోలో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే రెండు రకాల వేపుళ్ళు ఎలా చేయాలో చూద్దాము. అదేనండి బంగాళదుంప, బెండకాయ. రెండు రకాల వేపుళ్ళు ఇంచుమించుగా అందరిలో చేసుకునేదే, కొత్త ఏమీ కాదు. కానీ చిన్న చిన్న చేంజెస్ తోటి కొంచెం టేస్టీగా ఎలా చేయాలో ఇవాళ చూద్దాము. ముందుగా Bangaladumpa vepudu ఎలా చేయాలో చూద్దాము. దీనికోసము ముందుగా మనకి కావాల్సిన బంగాళదుంపలు తీసుకుని శుభ్రంగా కడిగి కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దుంపల్లోంచి నీళ్లు తీసేసి పూర్తిగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత తొక్క తీసి మనకి కావాల్సిన సైజులో ముక్కలు తరుక్కోవాలి. నేనైతే ఇక్కడ వీడియోలో చూపించేట్టుగా కొంచెం పెద్ద సైజు ముక్కల కింద తరిగి పెట్టాను. స్టవ్ వెలిగించి ఒక మూకుడులో వేపుడుకు సరిపడా నూనె వేసి వేడి చేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మనం తరిగి రెడీగా ఉంచుకున్న ముక్కలని కొంచెం దూర దూరంగా స్ప్రెడ్ చేసి వేయాలి. ఈ వేపుడికి ఇక్కడ రెండు టిప్స్. నూనె ఒకటి బాగా వేడిగా అయ్యాక ముక్కలు వేయాలి, ఎందుకంటే ఉడికించిన దుంపలు కాబట్టి ముద్ద అయిపోతుంది. ఇంకొకటి వేసిన వెంటనే కలపకూడదు. ఇంకొకటి ఏంటంటే నూనె వేడిగా లేకపోతే ముక్కలు మూకుడికి అంటుకుపోతాయి. ఇంకొకటి ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా దుంపల్ని పూర్తిగా చల్లారిన తర్వాతే ఒలిచి తరుక్కోవాలి. వేడిగా ఉంటే మళ్ళీ ముద్ద అయిపోతుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా ముక్కల్ని దూర దూరంగా వేసి ముక్కల్ని మూడు నాలుగు నిమిషాలు వేయించాలి. మూడు నాలుగు నిమిషాలు అయిన తర్వాత కలపాలి. ఆ కలిపేటప్పుడు ఎలా పడితే ఇలా కాకుండా సైడ్స్ నుంచి తీస్తూ మధ్యలోకి కలుపుతూ ఉండాలి. నీకు కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, కావాలంటే మధ్యలో కొంచెం వేగిన తర్వాత నూనె తీసేయచ్చు. ముక్కలు వేగే లోపల ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. చిన్న ఎడిషన్ అని చెప్పాను కదా, అదే ఇది. దానికోసము కారము, ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండు కొబ్బరి పొడి, పసుపు ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు అవసరాన్ని బట్టి నీళ్లు పోసి మెత్తని పేస్ట్ లాగా చేసి రెడీగా పెట్టుకోవాలి. మీ ఇంట్లో కూడా బంగాళదుంప ఇష్టపడని వాళ్ళు ఉండరని అనుకుంటున్నాను. అలాంటి వాళ్ళు తప్పకుండా ఒకసారి ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలా చేశారంటే పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఒకటికి రెండు ముద్దలు ఎక్కువే తింటారు. అంతేకాదు మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టామంటే వాళ్ళకి ఈజీగా చేయడమే కాదు రుచిగా కూడా పెట్టినట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక ప్లేట్లో తీసి రెడీ పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా మూడు నాలుగు నిమిషాలకు ఒకసారి ముక్కల్ని నలిగిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ మూడు వంతులు ఎర్రగా అయ్యే వరకు వేయించాలి. ముక్కలు ఇలాగ మూడు వంతులు వేగిన తర్వాత ముక్కల్ని కొంచెం సైడ్స్కి జరపాలి. జరిపి మధ్యలో కొంచెం స్పేస్ చేయాలి. ఇలా చేసిన ప్లేస్లో మనం రుబ్బి ఉంచుకున్న ముద్దని వేసి కలపకుండా అలాగే వదిలేయాలి ఒక ఐదు నిమిషాల సేపు. అలా వదిలేసి ఉంచడం వల్ల నూనెలో వేగి పచ్చి వాసన పోతుంది. లేదంటే మనం ముద్ద వేసిన వెంటనే కలిపేసాము అంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ముక్కలు ముద్ద అన్నీ బాగా కలిసేలాగా ముక్క నలిగిపోకుండా కలపాలి.
అన్నట్టు మర్చాను, కొంచెం నూనె ఎవరైనా ఎక్కువ వేసి ఉండుంటే కనుక మనం ముద్ద వేసే ముందు ఆ ఎక్స్ట్రా ఆయిల్ తీసేయాలి. ఇలా ముక్క ముద్దలు బాగా కలిపిన తర్వాత మరో మూడు నాలుగు నిమిషాల సేపు వేయించాలి. మరో మూడు నాలుగు నిమిషాల తర్వాత చూస్తే చక్కగా ఎర్రగా వేగి ఉంటాయి. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ కలిపి ముక్కల్ని స్టవ్ కట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే Bangaladumpa vepudu రెడీ అయిపోయింది. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఈ రెసిపీ నచ్చింది కామెంట్ బాక్స్లో తెలియజేస్తారా? అలాగే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా తెలియచేయండి. ఇలా రెడీ అయిన బంగాళదుంపల వేపుని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే పప్పు చారు అన్నంలో కూడా సైడ్ డిష్ కింద బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదే మొదటిసారి చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు రెండో వేపుడు బెండకాయతోటి ఎలా చేయాలో రుచిగా చూద్దాము. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టి వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న ముక్కల కింద తరిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక అరకిలో బెండకాయ ముక్కలు తరిగాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కల కింద తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి వేపుడికి కావాల్సిన నూనె వేసి వేడి చేయాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసి చిటపట్లాడించాలి. జీలకర్ర చిటపట్లాడుతూ ఉన్నప్పుడు మనం తరిగి రెడీగా ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి కలపాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక అర టీ స్పూను పంచదార వేయాలి. పంచదార వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మెత్తగా మగ్గుతాయి. పంచదార వేసిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాలు ముక్కలు మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా కలపాలి. ఈ పాటికి ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడతాయి. ఇలా కొంచెం ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసి కొంచెం దూర దూరంగా స్ప్రెడ్ చేయాలి. ఇలాగా మూకుడంతా స్ప్రెడ్ చేయడం వల్ల సమానంగా మగ్గుతాయి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత కలపకుండా మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఉల్లిపాయ ముక్కలు బెండకాయ ముక్కలు బాగా కలిసేలా కిందకి పైకి కలపాలి. ఇలా ముక్కలన్నీ బాగా కలిసిన తర్వాత మూకుడంతా ముక్కల్ని స్ప్రెడ్ చేసి మూత పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మూత పెట్టి వేయించామంటే జిగురులాగా వస్తుంది, అందుకని మూత పెట్టకుండా వేయించాలి. వీడియోలో చూపించినట్టుగా మధ్య మధ్యలో ముక్కల్ని మాడిపోకుండా అలాగే చితికిపోకుండా కలుపుతూ ఉండాలి. ఎంతవరకు అంటే ముక్కల పచ్చివాసన పోయి ముక్క మెత్తబడే వరకు వేయించాలి. ఇలా ముక్కలు వేగే లోపల మనము టేస్ట్ని ఇచ్చే ఒక సీక్రెట్ మసాలా పౌడర్ చేద్దాము.
దానికోసం ఏం కావాలంటే పుట్నాలు, వేయించిన పల్లీలు, వెల్లుల్లిపాయ, అలాగే కారము, ఎండు కొబ్బరి పొడి, జీలకర్ర ఇవన్నీ తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేయాలి. కావాల్సినంత ఉప్పు వేసి ఇలాంటి పొడి రెడీ చేసి పెట్టుకుంటే ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇది వేపుళ్ళలోనే కాకుండా రైస్లోకి, ఇడ్లీ దోశలోకి సైడ్ డిష్గా కూడా వాడుకోవచ్చు. ఇప్పటి వరకు మీరు Bendakaya vepudu ఏంటిలే అనుకుంటున్నారా? మరి ఈ పౌడర్తోనే మనకి మంచి టేస్ట్ వచ్చేది. కావలసిన వాళ్ళు ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేయచ్చు, కానీ నేను ఇప్పుడు వేయట్లేదు. ఇప్పుడు ఇవన్నీ కలిపి మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న మీలో అందరూ తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళకి నచ్చిందా లేదా అన్నది కూడా చెప్పండి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి మనకి కావాల్సినట్టుగా వచ్చే వరకు. చూస్తారు కదా, మనం ముందు వేసినప్పుడు నిండా ఉన్నాయి ముక్కలు ఇప్పుడు సగానికి సగం మగ్గిపోయాయి. ఇప్పుడు మనకి కావాల్సినట్టుగా వచ్చినంతసేపు మగ్గిన తర్వాత ఈ మనం రెడీ పెట్టుకున్న పొడి వేయాలి. ఈ పొడి కూడా ఇంత వేయాలని లెక్కేమీ లేదు, మన ఇష్టమే, ఎంతైనా వేసుకోవచ్చు. ఇలాగ ముందు పొడి చల్లిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసము కావాలి అనుకుంటే మళ్ళీ ఎండు కొబ్బరి పొడిని పైనుంచి చల్లుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఎందుకంటే మనం చేసిన పొడిలో ఆల్రెడీ ఉంది. ఈ పొడులు వేసిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేయాలి. ఉప్పు ఆల్రెడీ పొడిలో ఉంది కానీ అది సరిపోదు, చూసుకుని ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి అన్నీ బాగా కలిసేలాగా కిందికి పైకి కలపాలి. ఈ పొడులన్నీ బాగా కలిసేలాగా బాగా కలిపిన తర్వాత స్టవ్ కట్టేసేయాలి. తర్వాత మళ్ళీ వేయిస్తే మాడిపోయే ఛాన్స్ ఉంది. అంతేనండి. కట్టేసిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము అంటే ఎంతో టేస్టీగా ఉండే Bendakaya vepudu రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, నచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి.